సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం గుంతపల్లి గ్రామం నందు మంగళవారం సాయంత్రం 5:45 సమయంలో స్థానిక గ్రామం నందు అక్కమ్మ గార్ల మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక గుంతపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలంతా కూడా పాల్గొని గుంతపల్లి అక్కమ్మ గార్లకు దేవర మహోత్సవంలో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కనగానపల్లి టీడీపీ మండల convener Pothulaiah, TDP cluster incharge Pujari Radhakrishnaiah, Guntapalli Telugu Desam party నేతలంతా కూడా పాల్గొని అక్కమ్మ అమ్మగారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ, గుంతపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం మే నెలలో అక్కమ్మ గార్ల దేవతా మహోత్సవ కార్యక్రమంలో భాగంగా అక్కమ్మ గార్లకు ప్రత్యేకంగా అలంకరించి పూజలు సైతం నిర్వహించడం జరిగిందని, ఈ విధంగా పూజలు నిర్వహిస్తే తమ గ్రామం చల్లగా ఉంటుందని, పంటలు కూడా బాగా పండుతాయని నమ్మకంతోనే నేడు గుంతపల్లి గ్రామంలో అక్కమ్మ గార్ల మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించామని గ్రామస్తులు పేర్కొన్నారు.